ఏం తింటున్నావు? ఏం తింటున్నావు? బికెటా?
క్రికెట్ అంటారు.
What is that call? ఏం తింటున్నావు?
బిస్కెట్.
ఏ ఆగు, ఏం తింటున్నావు స్మితిక్? ఏం తింటున్నావు? మళ్ళీ చెప్పు, దాని పేరేంటి? బికెటా? బికెట్లు ఏ ఊర్లో ప్రిపేర్ చేస్తున్నారు? ఎక్కడ కొన్నావు బికెట్ని? షాప్లో బికెట్ అమ్ముతున్నారా? Okay, very good, nice. మీకు ఎవరికైనా తెలుసా బికెట్లు ఎక్కడ దొరుకుతాయో? షాప్లో. మా అల్లునికి మాత్రమే తెలుసు బికెట్ గురించి. మీకు ఎవరికైనా కావాలంటే మా అల్లుడు చెప్తాడు బికెట్ అని. బిస్కెట్కి పేరు బిస్కెట్ కాదండి, దాని పేరు బికెటు.